అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాళ కలెక్టివ్ రీడింగ్లో మీ అందరి కోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Okay, so let's get started. Universe, please give reading for my collective. What do they need to know right now? Guys, ఇది వచ్చేసి కలెక్టివ్ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీ ముందుకు వచ్చింది అని అంటే ఇందులో at least one or two messages అయినా మీకోసం ఉన్నాయి అని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అని నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో let's see మరి ఇవాళ రీడింగ్లో మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. Universe, please give reading for my collective. What do they need to know right now? Some sort of love కనిపిస్తూ ఉంది అప్పటి నుంచి. Queen of Cups, Ten of Cups. Okay, let's see మరి. ఫస్ట్ వచ్చేసి Page of Cups. Okay, so అదే అప్పటి నుంచి తెలుస్తూ ఉంది. So Page of Cups, oh the Tower, Queen of Pentacles, sorry Knight of Pentacles, <laughs> Ten of Cups. Oh, very nice energy, very sweet energy. Five of Wands, Ace of Wands, last one more వచ్చేసి ఒకసారి కెమెరా చూస్తాను రికార్డ్ అవుతుందా. Okay, one more universe, Page of Pentacles. Okay, so first thing first, ఈ రీడింగ్లో చాలా స్ట్రాంగ్గా చూపిస్తున్న మెసేజ్ వచ్చేసి ఏంటంటే మీకోసం, మీరు కనుక అపాలజీ కోసం వెయిట్ చేస్తుంటే ఎవరి నుంచన్నా, లైక్ you know గొడవ జరిగింది, ఎవరన్నా అయ్యుండొచ్చు ఈ పర్సన్, కానీ ఎమోషనల్లీ కనెక్టెడ్ అని మాత్రం తెలుస్తుంది. ఓకే, సో అలాంటి పర్సన్ నుంచి లైక్ ఫైటింగ్స్ జరిగి దూరం అవ్వడము, ఆర్గ్యుమెంట్స్ ఇలాంటి ఇలాంటిదంతా ఉంటేను డెఫినెట్లీ ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్తో మీకు తొందరలో అపాలజీ అయితే రాబోతుంది. ఓకే, అపాలజీ ఒకటే రావడం కాదు, అపాలజీతో పాటు సమ్ సార్ట్ ఆఫ్ ఆఫర్, ఒక చిన్న very small very sweet offer కూడా రాబోతుంది అని చెప్పేసి ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది. ఓకే, రీసెంట్లీ కొంతమందికి మీలో లైక్ టవర్ మూమెంట్స్ జరగడము, జూన్ మంత్లో చాలామంది నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేశారు, రిలేషన్షిప్స్కి వచ్చేసరికి చాలా చాలా టవర్ మూమెంట్స్ జరిగాయి అని చెప్పేసి, like you know connections break అవ్వడము, అన్నెసరీ గొడవలు పడ్డము, అన్ఎక్స్పెక్టెడ్గా జరగడము, ఇదంతా జరిగిందని. సో రీసెంట్లీ కనుక మీ లైఫ్లో ఇలాంటి టవర్ మూమెంట్ ఏదైనా జరిగింది, మీకు పీస్ లేదు, భయము, యాంగ్జైటీ, ఇంకా ఏమవుతుంది ఇలాంటిదంతా ఉంటేను డెఫినెట్లీ ప్యాచప్ అనేది జరగబోతుంది తొందరలో. అండ్ ఇది సడన్లీ అన్ఎక్స్పెక్టెడ్గా అనమాట. అంటే ఇక్కడ అపాలజీ ఎనర్జీ చూపిస్తుంది అండ్ the tower కాబట్టి ఇది మీరు లైక్ ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఇది సమ్వేర్ నో సడన్లీ రావడం అనమాట. ఓకే, ఆ పర్సన్ మీ మీతో గొడవ పెట్టుకున్న పర్సన్ రియలైజ్ అవ్వడము, ఓకే వాళ్ళు చేసింది రాంగ్ అని చెప్పేసి అన్నెసరీగా అంత బాగా ఫామ్ అయిన కన్స్ కనెక్షన్ని బ్రేక్ చేయడము కరెక్ట్ కాదు అని చెప్పేసి రియలైజ్ అవ్వడం అనమాట. ఓకే, సో ఇది అదొకటే కాదు, ఈ అపాలజీతో పాటు ఈ కనెక్షన్ న్యూ స్టార్ట్ అవ్వడంతో పాటు ఇది ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ మీకు వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్. ఇది చాలా స్ట్రాంగ్, లైక్ మీ రిలేషన్షిప్ గోల్స్ స్పెషల్లీ మీరు ఎవరైనా అయి ఉండొచ్చు, మ్యారీడ్ కపుల్ అయి ఉండొచ్చు, లేకపోతే మీరు లైక్ you know complete రిలేషన్షిప్లో ఉన్నారు, ఏదైనా అవ్వచ్చు. కానీ ఇక్కడ మీరు ఏంటి అని అంటే మీ మీ లవ్ లైఫ్కి సంబంధించి, మీ రొమాంటిక్ లైఫ్ రిలేషన్షిప్స్కి సంబంధించి మీ కనుక ఏదైనా గోల్స్ ఉన్నాయి, లైక్ you know నేను మేము కలిసి బయటికి వెళ్ళాలి, ఇద్దరము కలిసి వీడియో రీల్స్ చేయాలి, లేకపోతే లైక్ you know ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒక కంప్లీషన్ కావాలి ఫ్యూచర్లో పిల్లల గురించి, లేకపోతే ఇన్ ఇల్లు సపరేట్గా బయట తీసుకొని ఉండాలని చెప్పేసి ఇలాంటిది ఏదైనా ఉన్నా సరే తొందరలో మీకు ఈ ఇది ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ నుంచి మళ్ళీ మీరు ఈ కనెక్షన్ని కన్స్ట్రక్ట్ చేసుకోబోతున్నారు, ఒక కంప్లీషన్ అనేది రాబోతుంది. Okay, so in a way me manifestation, మీరు ఏదైతే యూనివర్స్ని అడుగుతూ ఉన్నారో మీ మేనిఫెస్టేషన్ అనేది జరగబోతుంది అని ఇక్కడ మీకు మెసేజ్ వస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ రీడింగ్కు ఈ రీడింగ్కి అందరూ కమెంట్ చేయండి. ఈ రీడింగ్కి అఫర్మేషన్ వచ్చేసి my manifestation is coming true. Okay, my manifestation is coming true. So definite కింద ఎవరైనా మెన్షన్ చేయండి, నేను ఆ కమెంట్ని పిన్ చేస్తాను. ఓకే, సో బిలీవ్ చేయండి, చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మనకి రీడింగ్లో. బిలీవ్ చేయండి, యూనివర్స్ డెఫినెట్లీ మీకు న్యాయం చేస్తుందని నమ్మండి. నమ్మి ఎలాంటి డౌట్స్ లేకుండా, ఓకే, డౌట్స్ లేకుండా కింద కమెంట్ చేయండి. ఓకే, అందరు పాజిటివ్గానే ఉండడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఒకరు నెగిటివ్తో ఉన్నా సరే అది ఇంపాక్ట్ వేరే వాళ్ళ మీద చూపిస్తుంది. ఓకే, సో ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడానికి, ఒకరికొకరికి పుల్ చేసుకోవడానికి పైనకి అన్నట్లు ట్రై చేయండి. ఓకే, సో డెఫినెట్లీ ఇక్కడ ఒక విష్ అయితే కమింగ్ ట్రూ అని యూనివర్స్ చెప్తుంది, అండ్ స్పెషల్లీ రిలేషన్షిప్కి సంబంధించి. అండ్ ఇది వచ్చేసి డ్రీమ్ కమ్ ట్రూ లాగానే అనమాట. అంటే మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది ఇంత చేంజ్ అవుతుందా, అసలు నేను నా కళ్ళ నమ్ముతున్నానా, నమ్మొచ్చా, ఈ పర్సన్ ఇంత బాగా మారొచ్చారు, లైక్ you know ఇంత అఫెక్షన్ చూపిస్తున్నారు ఎలా అన్నట్లు మీకు అనిపించవచ్చు అనమాట. ఓకే, వెరీ అన్బిలీవబుల్ ఎనర్జీ అనమాట. అండ్ అదొకటే కాదు, రీకన్సిలియేషన్ కూడా ఉంది ఇక్కడ. మీరు నో కాంటాక్ట్ సిచ్యువే రీసెంట్లీ నిన్న చేసిన నో కాంటాక్ట్ సిచ్యువేషన్ రీడింగ్లో కూడా మనకు ఆల్మోస్ట్ సిమిలర్ ఎనర్జీ వచ్చింది. సో రీకన్సిలియేషన్ అయితే డెఫినెట్లీ చూపిస్తుంది చాలామందికి. మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో, సపరేషన్లో ఉన్నారు, దూరంగా ఉన్నారు, మాట్లాడుకోవాలనుకుంటున్నారు, లైక్ ఏం జరిగింది క్లారిటీ అనేది తెచ్చుకోవాలనుకుంటున్నారు కనెక్షన్కి సంబంధించి అని అంటే ఇక్కడ చూపిస్తుంది టెన్ ఆఫ్ కప్స్తో డెఫినెట్లీ రీకన్సిలేషన్ ఉంది, ఒక కంప్లీషన్ ఓవరాల్గా. ఓకే, అది కంప్లీషన్ ఒకటే కాదు, ఇక్కడ న్యూ బిగినింగ్ కూడా ఉంది. పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా ace of wands, very very strong new beginning అని చెప్పొచ్చు. అండ్ స్ట్రాంగ్ న్యూ బిగినింగ్ ఒకటే కాదు, very stable new beginning. So ఏదైతే మీ కనెక్షన్లో ఈ టవర్ పడిపోయిందో, అన్ఎక్స్పెక్టెడ్ నెగిటివ్ చేంజెస్ వచ్చాయి మీ కనెక్షన్లో, బ్రేక్ అయిపోవడము, మీరు మ్యారీడ్ కపుల్ అవుతే దూరం వెళ్ళిపోవడము, సపరేషన్లో ఉండడము, లేకపోతే మాటలు మాటలు, రిలేటివ్స్, నేబర్స్, ఇలా ఏదైనా సరే ఇన్వాల్వ్మెంట్ వల్ల ఒక లైక్ you know break అయ్యేది లాంటిది ఏదైనా జరిగింటే కనుక ఇక్కడ మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చూపిస్తుంది, మళ్ళీ ఫౌండేషన్ నుంచి చూపిస్తుంది. అండ్ ఇది కూడా very strong stable foundation, very strong new beginning అని చెప్పొచ్చు. అండ్ మీ మధ్యలో ఒక స్పార్క్ అనేది లూజ్ అయింది మీ కనెక్షన్లో, లైక్ you know ఆ స్టార్టింగ్లో ఉన్న అఫెక్షన్ లేదు, ఆ స్టార్టింగ్లో ఉన్న like you know butterflies feeling, right, అలాంటిదంతా మిస్ అవుతూ ఉన్నారు. ఇయర్స్ ఎండ్ అయిపోయింది లేదు అని అంటే ఆ స్పార్క్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ చెప్తూ ఉందన్నమాట. Okay, so end for the అన్ని గొడవలకి అన్నిటికీ ఎండ్ అనేది ఇక్కడ చూపిస్తుంది. ఓకే, అండ్ అదొక్కటే కాదు, ఇప్పటి వరకు నేను ఓన్లీ రిలేషన్షిప్స్లో మ్యారేజ్ వీళ్ళ గురించి మాట్లాడాను, కొంచెం సేపు సింగిల్స్ గురించి కూడా మాట్లాడదాము. ఓకే, సో ఒకవేళ మీరు సింగిల్ ఉన్నారు, మీరు లవ్ గురించి ఆలోచిస్తున్నారు ఇది అని అంటే మీ చుట్టూ మీకు తెలియకుండా అరౌండ్ you మీ లైఫ్లో ఎవరో న్యూ పర్సన్ మీ మీద లైక్ you know మీ గురించి డ్రీమింగ్, మీకు ఈ లవ్ ఎక్స్ప్రెస్ చేయాలి అని అనుకోవడము, ఒక మెసేజ్ పంపించాలి మీకు, వెరీ స్వీట్ మెసేజ్. ఇది కూడా ఏదో హాయ్ అని జస్ట్ కాదు, హాయ్ మీరు చూడడానికి చాలా బాగుంటారు, మీ స్మైల్ బాగుంటుంది, ఇలాంటి ఎనర్జీ అనమాట. ఓకే, సో అలాంటి పర్సన్ ఎవరో మీ సరౌండింగ్స్లో ఉన్నారు. ఈ పర్సన్ మీ గురించి డ్రీమింగ్ అండ్ ఇమాజిన్ చేసుకుంటున్నారు, మీతో ఎలా ఉంటే బాగుంటుంది, మీ లైఫ్ మీ మీతో లైఫ్ స్పెండ్ చేస్తే ఎలా ఉంటుంది, ఇదంతా ఊహించుకుంటున్నారు అనమాట. సో అలాంటి పర్సన్ నుంచి మీరు అన్ఎక్స్పెక్టెడ్గా మెసేజ్ రిసీవ్ చేసుకోవడం అనేది జరిగే ఛాన్సెస్ ఇక్కడ ఉంది. మెసేజ్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళు వచ్చి జస్ట్ మీతో సడన్లీ వచ్చి మాట్లాడడం అనమాట. మీరు ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఇది అవుట్ ఆఫ్ నోవేర్. ఇది ఒక స్ట్రాంగ్ న్యూ బిగినింగ్కి, అఫ్కోర్స్ నేను ఇక్కడ ఉన్నది ఉన్నట్లు చెప్పాలి, ఇది అలాంటి మెసేజ్ వచ్చిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్లీ ఒక ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ అనమాట. ఏస్ ఆఫ్ వాన్స్తో ఒక స్ట్రాంగ్ న్యూ బిగినింగ్ ఉంది. బట్ ఇది ఒక ఇంకా of course the beginning of the connection start అయినప్పుడు ఎలా ఉంటుందో అలా ఉండే ఛాన్సెస్ ఉందన్నమాట. ఓకే, అండ్ అదొకటే కాదు, సింగిల్స్కి కొంచెము న్యూ థింగ్ కాబట్టి కొంచెం చిన్న చిన్న గొడవలు, కొంచెం చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్, డిసగ్రిమెంట్స్ ఉండే ఛాన్సెస్ ఉంది. కాబట్టి మీరు కొంచెం దాని మీద ఫోకస్ చేసి, అంటే అది బిగినింగ్ కాబట్టి అంతగా మనం ఒకరికొకరు అర్థం చేసుకోకుండా ఉన్న టైంలో ఉన్నాం కాబట్టి అలాంటివి మిస్అండర్స్టాండింగ్ జరుగుతుంది. సో మీరు ఈ కనెక్షన్ సీరియస్గా తీసుకోవాలి, ఫౌండేషన్ బిల్డ్ చేయాలి అని అంటే మాత్రం కొంచెము మీరు కూడా లైక్ you know ఆర్గ్యుమెంట్స్ని రేస్ చేయకుండా, కమ్యూనికేషన్ రూడ్గా పెట్టుకోకుండా నార్మల్గా ఉంటే బాగుంటుంది అని ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఓవరాల్గా వెరీ వెరీ నైస్. ఇక్కడ ఫ్యామిలీ గెట్ టుగెదర్ చూపిస్తుంది, డ్రీమ్ కమింగ్ ట్రూ. అండ్ వర్క్కి సంబంధించి కూడా, కెరియర్కి సంబంధించి కూడా మీరు కనుక న్యూ పాత్, ఒక స్టేబుల్ పాత్ గురించి ఆలోచిస్తున్నారు, ఒక ప్యాషనేటెడ్ వర్క్ గురించి ఆలోచిస్తున్నారు, అండ్ మీరున్న ఇప్పుడు వర్క్లో చాలా చాలా కాంపిటీషన్ ఉంది, మీరు ముందుకు వెళ్ళలేకపోతున్నారు అంటే చాలా స్ట్రాంగ్ చేంజ్ అయితే ఇక్కడ మీకు చూపిస్తుంది. మీరు కెరియర్కి సంబంధించి సడన్లీ షిఫ్ట్ అవ్వడము, లైక్ ఒక కంపెనీ నుంచి వేరే కంపెనీకి, ఒక పాత్ ఆఫ్ ఒక ఫీల్డ్ నుంచి ఇంకొక దానికి వెళ్ళడము ఇక్కడ చూపిస్తుంది అనమాట. Okay, so sudden changes, but there is ఇక్కడ న్యూ బిగినింగ్ అయితే ఉంది వర్క్కి సంబంధించి కూడా. కొంతమందికి ఏంటి అని అంటే మీరు మీ గోల్స్కి లేకపోతే మీ క్రియేటివ్, మీ ఆర్టిస్టిక్ ఏదైనా ఉంది మీకు వర్క్లో అని అంటే అలాంటి దానికి మీరు అలాంటి దాని సైడ్ వెళ్తున్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. ఆర్టిస్టిక్ ఫీల్డ్స్ అంటే ఎలాంటివి, ఫిలిమ్స్, లేకపోతే లైక్ you know ఫ్యాషన్కి సంబంధించి, పోయట్స్, మ్యూజిషియన్స్, ఇంకా ఇలా ఆర్ట్ క్రియేటివ్ దానికి సంబంధించి అనమాట. అలాంటిది ఏదైనా ఉంటే మీరు కాంపిటేటివ్గా ఫీల్ అవుతున్నా కూడా ఒకవేళ ఈ ఈ ఈ అపో ఏమంటారు ఈ ఏరియాస్లో ఆ కాంపిటీషన్ని మీరు మెల్లిగా లైక్ అందరినీ వెనకని మీరు ముందుకు వెళ్ళే ఛాన్సెస్ కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఒక స్ట్రాంగ్ న్యూ బిగినింగ్ అనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, సో చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో మీకోసం. Universe, please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. <laughs> Okay, the Lovers. Okay okay, ఈ వీక్ చాలా పాజిటివ్గా ఉండబోతుంది, పాజిటివ్గా తీసుకోండి. ఓకే, పాజిటివ్ చేంజెస్ని ఇన్వైట్ చేయండి. డెఫినెట్లీ నైట్ ఆఫ్ కప్స్. ఎన్ని ఓ ఎంత కాలం అయిపోయింది నేను అసలు నైట్ ఆఫ్ కప్స్ని చూడలేదు రీడింగ్స్లో రీసెంట్లీ. ఆల్మోస్ట్ ఎప్పటి నుంచి జూన్ నుంచి చూడనే లేదు అసలు నైట్ ఆఫ్ కప్స్ని. ఇప్పుడే ఈరోజు చూస్తున్నాను మళ్ళీ first. I like Knight of Cups so much. <laughs> Very nice energy. So very sweet, very emotional, very stable guy he is. ఎవరైనా అదే కోరుకుంటారు అనుకోండి. <laughs> Two of Pentacles. Okay, and the bottom of the deck వచ్చేసి the Hierophant. Okay, very very strong రిలేషన్స్కి సంబంధించి చాలా స్ట్రాంగ్ మెసేజ్ ఇక్కడ. మ్యారేజ్ గురించి కూడా మీరు ఎవరైనా హోప్ చేస్తుంటే మ్యారేజ్కి సంబంధించి కూడా గుడ్ న్యూస్ వచ్చే ఛాన్సెస్ ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. Okay, and very strong message ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ ఇంకా ద హైరోఫెంట్తో నైస్. The ఇది ఇక్కడ the star energy కూడా ఉంది. సో మీరు మీ విష్ మ్యాన్, నేను ఈ రీడింగ్కి అదే కదా చెప్పింది, మేనిఫెస్టేషన్ is coming true అని చెప్పేసి. మీరు ఏదో మేనిఫెస్ట్ చేస్తున్నారు, స్పెషల్లీ ఒక అఫ్ కోర్స్ కనెక్షన్ గురించి, రిలీజియస్ ఏదైనా ఉంది ప్రాబ్లము, దానివల్లే మీరు లైక్ you know ముందుకు తీసుకుని వెళ్ళలేకపోతున్నారు కనెక్షన్ అంటే, అలాంటిది ఏదైతే ఉందో అది బ్రేక్ అవబోతుంది, మీ మేనిఫెస్టేషన్ అనేది నెరవేరబోతుంది అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది అనమాట. రిలీజియస్ ఫ్యాక్టర్, కాస్ట్ ప్రాబ్లము, లేకపోతే ఇలాంటిది ఏదైనా ట్రెడిషన్గా ఉండడము, ఇలాంటిది ఏదైనా కనుక డిఫరెన్స్ ఉంటే, ఇలాంటిది ఏదైనా ఆబ్స్టికల్ ఉంటే మీ లైఫ్లో రైట్ now దానికి సంబంధించి అది ఎండ్ అవుతుంది. మీరు ఎంతో ట్రై చేశారు అండ్ విష్ అనేది మీకు నెరవేరబోతుంది అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట. Okay, very very strong. And అదొకటే కాదు, ఇక్కడ చూడండి the lovers and ఇంకా నైట్ ఆఫ్ కప్స్. ఇది చూడండి, ఒక పాజిటివ్ కనుక మీ లైఫ్లో జరుగుతుంది ఇప్పుడు అని అంటే దాన్ని మీరు అన్నెసరిగా లైక్ రిసీవ్ చేసుకోండి ఆ ఎనర్జీని. ఓకే, మనము డౌట్ పడి ఇక్కడ అన్నెసరిగా బ్రేక్ చేసే ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. సో అది అలా అలా చేసేదానికంటే ఇది this is coming to my life, ఇది నా లైఫ్లోకి వస్తుంది, ఇది నాకు హ్యాపీనెస్ని ఇస్తుంది, ఎందుకు దాన్ని అవాయిడ్ చేయాలి అని చెప్పేసి ఆ హ్యాపీనెస్ని రిసీవ్ చేసుకోండి ఫర్ షూర్. ఓకే, ఎందుకంటే ఇక్కడ knight of cups, the the lovers చూపిస్తుంది. ఆల్రెడీ నేను ఇక్కడ సింగిల్స్కి చెప్పేశాను, న్యూ పర్సన్ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. Very very strong chemistry, strong ప్యాషన్తో ఈ కనెక్షన్ స్టార్ట్ అవుతుంది. బట్ ఓన్లీ it's beginning కాబట్టి గొడవలు అవి ఉంటుంది. You have to it's it's not ఇది మేజర్ కూడా కాదు, ఫైవ్ ఆఫ్ వాన్స్ కాబట్టి చాలా చిన్న ఎనర్జీ, మైనర్ ఎనర్జీ అనమాట. అంత పెద్ద కన్ఫ్లిక్ట్స్ కాదు, తొందరగా ఎండ్ అయిపోయేది. ఓకే, అలాంటిది అనమాట. సో ఇది కనెక్షన్ ఎండ్ అయ్యేది కాదు, గొడవలు ఎండ్ అయ్యి ముందుకు వెళ్ళే ఎనర్జీ చూపిస్తుంది. ఓకే, అండ్ ఇంకొంతమందికి నైట్ ఆఫ్ కప్స్ ఇంకా the lover cards వచ్చేసి చాలా చాలా బ్యూటిఫుల్ మెసేజ్ ఇది. మీరు అగైన్ కనెక్షన్లో ఆల్రెడీ ఉన్నారు, మ్యారీడ్ ఇలాంటిదంతా ఉంటే చాలా స్ట్రాంగ్గా మళ్ళీ అట్రాక్షన్ పెరగడం అన్నది, మళ్ళీ మీరు ఒకరినొకరు అర్థం చేసుకోవడము, అపాలజీ, గిఫ్ట్స్, లైక్ ఫార్వర్డ్ మూమెంట్లో వెళ్ళడం అనేది ఇక్కడ చూపిస్తూ ఉందన్నమాట. ఓకే, సో సారీ ఎక్స్పెక్ట్ చేయండి, రీకన్సిలేషన్ ఎక్స్పెక్ట్ చేయండి, మెసేజ్ ఎక్స్పెక్ట్ చేయండి మీరు ఈ కమింగ్ నియర్ ఫ్యూచర్లో. ఓకే, అని మైనర్ ఆర్కాన్ అనే ఒక టవర్ తప్ప సింపుల్గా ఉంటుంది. నేను మొన్న వచ్చిన రీడింగ్లో ఏదో చాలా మేజర్ చేంజెస్, ఓకే, అదే అది జరుగుతూ ఉంటుంది, ఇది ఇది జరుగుతూ ఉంటుంది. ఓకే, ఇవి ఎవ్రీడే టైం లై లాగనమాట. సో యా, మెసేజ్ అయితే ఎక్స్పెక్ట్ చేయండి. ఇక్కడ ఎమోషనల్ ఎమోషనల్లీ మెసేజ్, అది కూడా ఇది ఏదో రూడ్గానో కోల్డ్ ఎనర్జీ అయితే కాదు. Very very strong positive message మీకు వస్తుంది. ఇవాళ ఏదో రీడింగ్లో కూడా వచ్చింది ఇది, ఇంగ్లీష్ ఛానల్ ఇంగ్లీష్ రీడింగ్లో క్యాన్సర్కో లేకపోతే జెమినైకో వచ్చింది ఇలాంటి reading. Okay, someone is coming అన్నట్లు.
So very positive changes. And అదొకటే కాదు, మీరు రైట్ now break తీసుకుంటున్నారు, మీరు జస్ట్ ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేసుకుంటున్నారు మిమ్మల్ని మీరు, సెల్ఫ్ లవ్ దాంట్లో ఉన్నారు, not looking any కనెక్షన్కి సంబంధించో లేకపోతే ఈ లవ్కి సంబంధించి మీరు చూడట్లేదు అని అంటే మీకు ఏమవుతుంది అని అంటే ఆ సెల్ఫ్ లవ్ అనేది ఇప్పుడు మీరు నోటీస్ చేయడం స్టార్ట్ చేస్తారు. అంటే సెల్ఫ్ లవ్ అంటే ఇంక ఏంటి అని అంటే మనలో ఉన్న నెగిటివ్స్ని కూడా మనము ఇష్టపడ్డం అనమాట. అంటే we are imperfect అని చెప్పి తెలుసుకోవడం, రైట్? అది తెలుసుకున్న తర్వాత ఆ తర్వాత మీరు ఓ this is the reason నేను ఇంపర్ఫెక్ట్, వేరే వాళ్ళ కోసం చేయడం కాదు మన కోసం చేయడము. నాకు ఇది నచ్చట్లేదు నాలో, సో నేను దీని గురించి వర్క్ చేస్తాను అని ఇంప్రూవ్ చేసుకోవడం అనమాట. సో మీరు ఏదైతే ఇంతవరకు వర్క్ చేశారో, మన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను నా మెయిన్ ఫోకస్ అంతా దాని మీదనే ఉండింది, మీకు అందరికి తెలుసు. అండ్ I'm very happy, చాలా చాలా పాజిటివ్గా మీలో చాలామంది వచ్చి నాకు రీడింగ్స్ హెల్ప్ అవుతున్నాయని మెసేజ్ చేస్తున్నారు. కొంతమంది వాళ్ళు చేసిన వర్క్ని వచ్చి షేర్ చేసుకుంటున్నారు. నాకు ఇంకా అంతకన్నా ఎక్కువ హ్యాపీనెస్ ఏముంటుంది. అందరూ కూడా అలానే like you know positive side వెళ్ళాలని నేనైతే కోరుకుంటున్నాను. Okay, everybody has their own time line. ఒక్కొక్కరికి మెల్లిమెల్లిగా ఈరోజు ఒకరు రేపు ఇంకొకరు ఇలా ఉంటుందన్నమాట. సో మీ టైం లైన్ వచ్చేంత వరకు మీరు వర్క్ చేస్తుండండి. సో ఇక్కడ నేను ఏం చూస్తున్నాను అని అంటే అలా మీరు మీ మీద మీరు వర్క్ చేసుకుంటున్నారు సెల్ఫ్ లవ్కి సంబంధించి స్పెషల్లీ అని అంటే మీరు ఫీల్ అవబోతున్నారు తొందరలో. ఆ సెల్ఫ్ లవ్ అనేది మీరు ఫీల్ అవుతున్నారు. అంటే అది ఫీల్ అవ అసలు ఏంటి సెల్ఫ్ లవ్ అనేది అందరు చెప్తూ ఉంటారు, ఏం అర్థం కాదన్న క్వశ్చన్ మార్క్లో చాలామంది ఉండిండొచ్చు. ఓకే, సో ఇప్పుడు మీరు ఇది ఫీల్ అవ్వడం అనమాట. అంటే మిమ్మల్ని మీరు ఏది ఉన్నా సరే ఓ నేను ఎంత హ్యాపీగా ఉన్నాను అని అనుకోవడం అనమాట. ఏ విధంగా ఉన్నా సరే, ఒకరు మీ లైఫ్లో ఉన్నా లేకున్నా, మీరు అనుకున్న అనుకున్న జరిగినా జరగకున్నా అసలు ఏది మీకు మ్యాటర్ అవ్వదు. అది మీరు ఎక్స్ప్రెస్ చేస్తే ఎక్స్ప్రె ఎక్స్పీరియన్స్ అవుతారనమాట ఆ సెల్ఫ్ లవ్ని. సో అది ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. ఎమోషనల్లీ చాలా బ్యాలెన్స్ ఉండబోతున్నారు, థాట్స్లో చాలా క్లారిటీ క్లియర్లీ కనిపిస్తుంది ఇక్కడ. అండ్ మీరు మీ ఓల్డ్ సెల్ఫ్ని అప్రిషియేట్ చేయట్లేదు అనమాట. ఇంకా అది ఓల్డ్ సెల్ఫ్ ఏంటంటే లెసన్స్ నేర్చుకున్నాము, అది అన్నిటికీ ఇలాంటి ఆపర్చునిటీస్ కోసమే తీసుకొచ్చిందని థ్యాంక్ఫుల్గా ఫీల్ అవుతున్నట్లు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. ఇక్కడ హ్యారోఫెంట్ కూడా అదే card, right? Okay, so very very nice energy అనమాట. ఓ టూ ఆఫ్ పెంటికల్స్ గురించి నేను మాట్లాడనే లేదు. Okay, yes, two of pentacles ఇక్కడ ఎందుకు వచ్చింది అని అంటే ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ మనకి పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ చూపిస్తుంది. ఈ మెసేజ్ చాలా ఇంపార్టెంట్ కూడా. కొంతమందికి కొన్ ఫస్ట్ సింగిల్స్కి మాట్లాడదాం, ఆ తర్వాత మిగతా వాళ్ళకి మాట్లాడదాము. సో మీరు సింగిల్ ఉన్నారు అని అంటే మోర్ దాన్ వన్ ఎనర్జీ, ఒక్క పర్సన్ కన్నా ఎక్కువ పర్సన్ మీ మీద ఇంట్రెస్ట్ చూపించే ఛాన్సెస్ కూడా ఇక్కడ ఉందన్నమాట. సో మీరు కన్ఫ్యూజ్ స్టేట్లో ఉండే ఛాన్సెస్ ఇక్కడ, లైక్ you know మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకుంటారు, మీ మీకు ఎవరు సూట్ అవుతారు అని చెప్పేసే ఛాన్సెస్ కూడా ఉంది. అండ్ అదొకటే కాదు, ఈవెన్ ఇక్కడ మనకు the hierophant card కూడా చూపిస్తుంది కాబట్టి అరేంజ్ మ్యారేజ్కి సంబంధించి కూడా మీరు ప్రపోజల్స్ తీసుకొచ్చారు ఇంట్లోనంటే కొంచెం మీరు డిఫికల్ట్ లైక్ కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉండే ఛాన్సెస్ అనమాట. అంటే నాకు ఎవరు బెస్ట్, ఏంటి బెస్ట్ అని చెప్పేసి తెలుసుకో దాంట్లో అలాంటి కన్ఫ్యూజన్గా ఉండకండి. మీ మనసుకి ఏది నచ్చుతుందో, మీకు మీ లైఫ్లో పర్ఫెక్ట్ ఎవరు అనిపిస్తారో వాళ్ళని చూస్ చేసుకోండి అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. ఇది అందరికీ ఈవెన్ లైక్ ఇలా ఆప్షన్స్ ఏదైనా ఉంది చూస్ చేసుకోవడానికి అని అంటే అలాంటి వాళ్ళకి ఈ మెసేజ్ అనేది రిఫ్లెక్ట్ అవుతుందన్నమాట. ఓకే, అండ్ కొంతమందికి టూ ఆఫ్ పెంటికల్స్ ఏంటి అని అంటే ఇక్కడ మీ ఇక్కడ నేను ఆల్రెడీ మాట్లాడాను రైట్, ఏదైతే కనెక్షన్ బ్రేక్ అయిపోయింది అని మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్ట్రాంగ్గా కనెక్ట్ అవుతున్నారు, మీరు స్పౌస్ అయి ఉండొచ్చు, ఇంకా ఆల్రెడీ రిలేషన్లో ఉండడం, ఇలాంటిది ఏదైనా ఉంటే డౌట్ పెట్టుకోకండి, అన్నెసరీగా కన్ఫ్యూజ్ అవ్వకండి. ట్రస్ట్ your intuition, me intuition trust చేయండి. ఇంకా మీకు ఏదైతే కరెక్ట్ చాయిస్ అనిపిస్తుంది, మీ మీ ఇంట్యూషన్ ఇది కరెక్ట్ అని అనిపిస్తుందో మీకు ఇప్పుడు లెట్స్ ఈ పర్సన్ వచ్చినప్పుడు మీకు సారీ చెప్పినప్పుడు మీరు వాళ్ళని మళ్ళీ మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయాలా, వాళ్ళు కరెక్ట్ ఇంటెన్షన్స్తో వస్తున్నారా అనేది క్లారిటీ తీసుకోండి. మీకు అలా అనిపిస్తే మీరు వాళ్ళని ఫర్గ్యూ చేసి ఇన్వైట్ లైక్ లైఫ్లోకి లైక్ మళ్ళీ రప్పించవచ్చు. లేదు వాళ్ళు ఇంకా లెసన్ నేర్చుకునేది ఉంది, వాళ్ళు ఇంకా కరెక్ట్ ఎనర్జీతో రాలేదు అని మీకు అనిపిస్తే మీరు నో చెప్పొచ్చు అనమాట. ఓకే, మీకు నో చెప్పాలంటే నో చెప్పండి, ఎస్ అని చెప్పాలంటే ఎస్ అని చెప్పండి. కానీ ఇలాంటి కన్ఫ్యూజ్ స్టేట్లో మాత్రం ఉండిపోకండి అని ఇక్కడ మీకు మెసేజ్ వస్తుంది అనమాట. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్, చిన్న రీడింగ్ బట్ చాలా పాజిటివ్ రీడింగ్. డెఫినెట్లీ ఈ మెసేజెస్ పాజిటివ్ ఎనర్జీ మొత్తం అన్నిటినీ క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో డౌట్ ఏం పెట్టుకోకండి, నెగిటివ్గా ఎవరు ఉండకండి. నాకు ఇది జరగట్లేదు, ఇంకా అవ్వట్లేదు ఇలాంటిది పెట్టుకోకండి. ప్రతి ఒక్కరూ మనము ఏదైతే రన్నింగ్ రేస్ లాగా మనం విన్ అవ్వాలని కాదు, we should keep going అంతే, రైట్? సో ఇవాళ మీకు మీ టర్న్, ఇంకొక రోజు ఇంకొక టర్న్, ఇలా ఖచ్చి కానీ ఖచ్చితంగా వస్తుంది. Okay, so so that's it. So ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యింది, హెల్ప్ అయ్యింది మోస్ట్లీ అని అనుకుంటున్నాను. ఒకవేళ అలా హెల్ప్ అయింది అని అనిపిస్తే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.